ఏ ఆత్మగౌరవం అనేది కేసీఆర్ సొంతమేనా, కేసీఆర్కే ఉందా అని తెలంగాణ ఎడిషన్లో చేసింది మహాపచారం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో ఈ వక్కపలుకు రాయుడు వృత్తాంతం ఎనిమిది టావుల నుంచి కాస్త ఈసారి ఇంకాస్త ఒక టావు కూడా పెంచినట్టున్నాడు. హెడ్డింగ్లు మార్చేసి రెండు ఎడిషన్లకి ఒకటే మెటీరియల్ వేసాడేమో నాకైతే తెలియదు. కానీ నేను ఏం ప్రతి వారం ఉన్నదే కదా, ఏం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేకుండా. మరి అంబటి రాంబాబు గురించినటువంటి ప్రస్తావన ఎందుకు చేయలేదంటే అప్పటికే జరిగిపోయింది, అప్పటికే తయారైపోయింది, స్క్రిప్ట్ తయారైపోయింది, ఇక మార్చలేకపోయారనమాట. వచ్చే వారానికి కూడా కాస్త కంటెంట్ దాచిపెట్టుకోవాలిగా. ఈ కోణంలో అది లేదనమాట. ఎక్కువ మంది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు దీని మీద కూడా మా బాస్ ఏదో రాస్తాడే, మా బాస్ భలే రాశాడే అనుకునే వాళ్ళందరూ. ఇక ఇందులో ఆయన ఏం చెప్తాడంటే, కృత్రిమ అసంతృప్తిని రగల్చే పనిని కేసీఆర్ సోషల్ మీడియా చేసిందట. రేవంత్ రెడ్డి వ్యతిరేక మీడియా తెలంగాణలో కృత్రిమ అసంతృప్తిని రగిల్చేది ఏంటి? ఇప్పుడు ఆయన క్యాబినెట్లో మంత్రుల మీద ఆరోపణలు వస్తే మిగిలిన వాళ్ళ మీద వస్తే ఎట్లా స్పందించారు? బట్టి కోమటిరెడ్డి వివాదంలో ఎట్లా స్పందించాడు? ఎందుకని అసలు ఆ దావోస్ వెళ్ళి ఈ రోజు మధ్యాహ్నం దాకా ఆయన రాడు. ఈ వీడియో చూసేసరికి రేవంత్ రెడ్డి గారు వచ్చేస్తారు కూడా. అక్కడేదో హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఏదో సర్టిఫికేట్ కోర్స్ చేశారని ఏదో ఉంది, కానీ అసలు ఇన్ని రోజులు అక్కడ ఉండటంలోని ఔచిత్యం ఏంటంటే ఆ కోర్సు కోసం అని చెప్తున్నారు. బాగానే ఉంది. ఆయన అక్కడి నుంచే జూమ్ మీటింగ్లో మున్సిపల్ ఎన్నికల్లో ఎలా గెలుస్తారు, ఎలా చేయాలి ఇవన్నీ అని ఏమంటారు దిశానిర్దేశం చేశారంటారు. వీటన్నిటి గురించి ప్రస్తావించకుండా ఏదో రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ మంది నేతల్ని ఎదగనేయలేదట, అందుకని సహజంగానే కొత్తవాడైన రేవంత్ రెడ్డి దూకుడు స్వభావంతోనో మరొక దాంతోనో ఎదిగాడట. అంటే ఆయన దృష్టిలో ఏంటంటే భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి, ఇంకా సీనియర్ లీడర్లు వీళ్ళెవ్వరూ ఆ స్థాయి వాళ్ళు కాదంటాడు. రేవంత్ రెడ్డి రావడంతోనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలా గెలిచిందనేది పక్కన పెడితే మిగిలిన వాళ్ళు ముఖ్యమంత్రి స్థాయి కాదని ఎలా చెప్తాడు ఈయన? కాంగ్రెస్ పార్టీలో ఎవరిని నామినేట్ చేస్తే వాళ్లే బలంగా ఉంటారు. తర్వాత పదవితో వచ్చిన బలం అది, జనంలోంచి వచ్చిన బలంతో అయిన లీడర్లు కాబట్టి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ను డిక్టేట్ చేయగలిగారు. అందుకే ఈ రోజుకి మాట్లాడుకుంటున్నారు. లేకపోతే భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళిద్దరిలో ఎవరిని ముఖ్యమంత్రిగా చేసినా కూడా ఇప్పుడు ఆహా ఓహో అంటూ కీర్తించేవాళ్ళు కదా, కీర్తించేవాళ్ళు ఇప్పటికి కూడా. ఇది ఒక పార్టీ అయితే, రెండో పార్టీ ఇక జగన్మోహన్ రెడ్డికి సంబంధించింది. ప్రతిసారి ఉన్నదే కదా, చేసింది మహాపచారం అంటారు. ఇక్కడ కొత్త వాదన ఒక నాలుగు రోజుల నుంచి తీసుకుంటుంది. లిక్కర్ సిండిక్ పాలసీ విషయంలో పాలసీ మార్పులు చేసినందుకు కేజ్రీవాల్ సహా మిగతా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఇక్కడ కూడా నెయ్యి కొనుగోలు వ్యవహారంలో పాలసీని మార్చినందుకు ముఖ్యమంత్రిని మిగతా వాళ్ళని మార్చాల, అరెస్ట్ చేయాలంటే.
లిక్కర్ పాలసీ అంటే అక్కడ గవర్నమెంట్ చేసింది. టీటీడీ నెయ్యి కొనుగోళ్ళని ఎవరు చేస్తుంది? ఆ పాలసీ నిబంధనలు ఎవరు మారుస్తారు? మారిస్తే టీటీడీ మారుస్తుంది, బోర్డు మారుస్తుంది, ముఖ్యమంత్రి మారుస్తాడు. సరే, మనకున్న జ్ఞానం అదే కాబట్టి, జ్ఞానం కూడా కాదు మహాజ్ఞానం. ఎలా అవతలోడు ఇదే అనుకోవాలనే జ్ఞానం. మీకు ఇంకా లిక్కర్ సేల్స్ విషయంలో ఒక కేసు నడుస్తుంది కదా, ఆ విషయంలో పాలసీలో మార్పు చేసినందుకు అక్కడ అరెస్ట్ చేశారు, ఇక్కడ కూడా చేయాలి కదా అనాలి. కానీ నెయ్యి కొనుగోళ్లకు సంబంధించి ముఖ్యమంత్రికి ఏం పాత్ర ఉంటుంది? పైగా మనము ఈ విషయం బయటపడిన దగ్గర నుంచి మనం అలాంటి వాళ్ళందరూ మాట్లాడుతున్న మాటనే ఇతను కూడా అన్యాపదేశంగా అంటే ఇండైరెక్ట్గా ప్రస్తావించడం. దీనికి జగన్మోహన్ రెడ్డిని నిందించడం సహేతుకం కాదు అని ఏ ఇప్పుడు తెలిసి వచ్చిందా? అంతిమ లబ్ధిదారుడు ఆయన కాదని చెప్పేసి ఇప్పుడు తెలిసి వచ్చిందా? ముందు నుంచి ఉండాలి కదా. ఈ లడ్డు విషయంలో ఇది కొవ్వే కలిసి ఉంటే అది మహాపచారం అయ్యేదంట. అంతకు మించింది కలిసింది కాబట్టి ఇంకా ఘోరమైన తప్పిదానికి పాల్పడ్డారట. కెమికల్ కాక్టైల్ అంటారంట దాన్ని. పెద్ద మేధావి బయలుదేరాడు, వాళ్ళు వీళ్ళు చెప్పేస్తే ఈయన నమ్మేయటమే. ఇక్కడ చీప్గా దొరికేది తీసుకొచ్చి కలిపారు కాబట్టి అంత చీప్ రేటుకి అమ్మగలిగారు అనేది అప్పుడు వాదన అయితే, దానిని మళ్ళీ కెమికల్ కాక్టైల్తో కలిపారని చెప్పేసి మళ్ళీ ఆ వాదనని ఎందుకు ఖండించుకుంటున్నారు వీళ్ళకి వీళ్ళే? ఆ రోజున ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగా నేను మాట్లాడుతున్నానని చంద్రబాబు నాయుడు గారు అక్కడ అని చెప్పారా? చెప్పలేదు కదా. పోలీస్ వల ఎన్డీడీబీ రిపోర్టు పట్టి నేను ఆధారంగా మాట్లాడుతున్నానని చెప్పుంటే కొద్దిగా ఇదే పాపం అమాయకుళ్ళు అయినా ఆ రిపోర్టు వల్ల మాట్లాడుతున్నారు. ఇప్పుడు అందులో అది లేదని తెలిసినప్పుడు మరి ఆయన చేసిన తప్పు కాకపోతే అవుతుంది, జరిగింది మహాపచారమేగా. మరి నువ్వు పెట్టిన హెడ్డింగ్ కరెక్టే, మహాపచారమే. దానిని నిస్సిగ్గుగా ఎదురుదాడి చేస్తున్న ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మధ్య గురుశిష్య సంబంధం ఏమో కానీ కేసీఆర్ జగన్ మాత్రం అలానే నడుస్తున్నారు. ఎదురుదాడే మంత్రంగా అంటే మీరు చేసింది ఏంది? అదే ఎదురుదాడి కాదా మరి? ఇప్పుడు ఆ రోజు కొవ్వు కలిసింది అని చెప్పిన వ్యక్తి ఇదే, ఆ రోజు కొవ్వు కలిసింది చెప్ అని చెప్పిన వ్యక్తి ఈ రోజున బయటకు వచ్చి ఎందుకు మాట్లాడరు? అప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ ఎదురుదాడి చేసే అవకాశం ఉన్నదా? చివరి లైను, ఈ వృత్తాంతంలో చివరి లైను. మరి ఇప్పటి ప్రభుత్వాధినేతలకు ఆ విషయం అర్థమవుతుందో లేదో మరి అట. ఏదంటే సహజంగానే ప్రభుత్వం వల్ల ప్రతిపక్షాలకి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం విషయం రివర్స్లో ఉన్నది. ప్రతిపక్షాల వల్లనే ప్రభుత్వానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి అట. ప్రతిపక్షాల ఆందోళనలో ఏ ఆందోళన అయినా ఏ కాలంలో అయినా ఔచిత్యం అంటే విషయం ఉంటే, సహేతుకత ఉంటే ప్రభుత్వాలు ఇరుకునే పడతాయి.
ప్రభుత్వాలు కనుక పద్ధతిగా వ్యవహరిస్తే ప్రతిపక్షాలకి ఆందోళన చేసే అవకాశమే ఉండదు. ఈ రెండు జరుగుతుంటే ఆయన చెప్పిన లాస్ట్ పంచ్ అనుకుని చెప్పే లాస్ట్ పసలైన డైలాగ్ ఉందే, దానికి సార్థకత చేకూరుండేది. లేదు కదా, శాంటిటీ లేదు కదా మన దగ్గరే శాంటిటీ. ఇంకా ఈ అనైతిక సంబంధం గురించి కూడా ఆయన ప్రస్తావన ఎందుకంటే ఆయనకు బాగా ఇష్టం కదా ఇట్లాంటివన్నీ ఈ టాపిక్స్. ఈరోజే చూసా, ఈ బిల్గేట్స్కో ఎవరికో సుఖరోగాలని రాసుకొచ్చాడు. ఇది అవసరం మన వాళ్ళకి. సరే అంటే ఈయన తీర్పులు ఇస్తాడు, అనైతిక సంబంధంలో ఎక్కడో తేడా వచ్చి రోడ్డున పడ్డారు అని ఒకళ్ళైతే, నిన్న ఇంకెక్కడో చూసా నేను బలి పశువు ఆ ఎమ్మెల్యే అని. బలి పశువు ఏంటి, ఎవరిని బలి చేద్దాం అనుకున్నాడు ఏంటి? సరే ఈయన ఈయన మాట్లాడే వ్యక్తి ఈ ఒక్క పలుకు రాయుడి వృత్తాంతమని చూస్తే జనసేనకు సంబంధించట ఆ ఎమ్మెల్యే బలి పశువు కాదు కానీ ఏదో పదం వాడాడు, గుర్తు రావట్లేదు, చాలా రాస్తాడు కదా. ఈ వ్యవహారం కూడా అదే అంట, సోషల్ మీడియాలో ఇది అదే. ఇదే ఇదే వైఎస్ఆర్సీకి సంబంధించిన ఎమ్మెల్యేల్లో ఇప్పుడు ఈ పదకొండు మందిలో కూడా ఎవరైనా ఈ వీడియోలు దొరికితే ఎట్నే వదిలేస్తావా? ఏ అయ్యా రాధాకృష్ణ నువ్వు ఎట్టానే రాసేవాడు, ఎక్కడో తేడా వచ్చి బయటపడ్డారని రాస్తావా? అప్పుడు మాధవ్ గురించి అంత రాసేవా? అసలు ఊర్లో పెళ్ళి కుక్కలాడేవాళ్ళలాగా అక్కడక్కడ ఏదో జరుగుతున్నప్పుడే దాని గురించి అంత రాసిన వాళ్ళు ఇక్కడ ఒక నేను విక్టిమ్ అని చెప్తున్న దాన్ని నువ్వు సుప్రీంకోర్టు అయినా సరే అప్పటిదాకా వాళ్ళు ఒక ఒడంబడిక ప్రకారం ఒళ్ళు మరిచి ప్రవర్తించిన చివరిలో ఆమె చేసిన ఆరోపణలే తీసుకోండి. ఎందుకు అంటే నాకు ఒక బ్రైబ్ చూపించాడు, ఆ బ్రైబ్ ఏదైనా కావచ్చు, పెళ్లి చేసుకుంటా అన్నాడు, పెళ్లి చేసుకోవట్లేదు కాబట్టి నేను ఇప్పుడు ఇలా ఆరోపణ చేస్తున్నాను, మీరు న్యాయం చేయండి అంటారు కాబట్టి అది వదిలేసి ఇద్దరు ముందే ఒడంబడిక ప్రకారం చేస్తున్నారు, ఇప్పుడు తేడా వచ్చింది అని ఏ ఈ మాత్రం దయపాపం అప్పుడు మాధవ్ మీద చూపించలేకపోయారే. పైగా వాటిలో కంప్లైంట్లు కూడా లేవు. మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నటువంటి చాలామంది మీద ఆరోపణలు చేశారే, అక్కడక్కడ కంప్లైంట్లు కూడా లేవు. ఇక్కడ ఓపెన్గా వచ్చి కంప్లైంట్లు చేస్తున్నా కూడా మన ఇష్టం వచ్చినట్టు దానికి ఏదేదో అంటగట్టేస్తే అట్లా. అంటే విక్టిమ్ కార్డు నువ్వే మనమే వేయాలా అవతలవాడి మేడలో, వాళ్ళకి వాళ్ళు వేసుకోకూడదు, నువ్వు తీర్పులు ఇచ్చేస్తావు. చూసా అంటే వీటిని తెలివితేటలు మహామేధావితనం అనేది. ఇక వచ్చే వారం ఎన్ని విన్యాసాలు పోతుందో ఈ కలం చూద్దురు కానీ.